ఇదిగో నీ దృష్టిలో నేను మరుగు చేయబడ్డాను. ఇదిగో ప్రజల దగ్గర కాదు నాకు కావలసింది ఘనత. అయ్యా, నేను ఏదైనా పని చేస్తే నేను 10 మంది దగ్గర నేను సానుభూతి కోరుకునే మానవుల మధ్య బ్రతుకుతున్నాను. కానీ నేను ప్రజలకి కాదు కనబడవలసింది. హల్లెలూయా. అందుకనే ఒక మాట ఉంటుంది బైబిల్ గ్రంథంలో, నీవు కుడి చేతితో ఇస్తే దేనికి తెలియకూడదు? అందరు తెలుసు ఈ మాట. మళ్ళీ చెప్పండి, కుడి చేతితో ఇస్తే, మీరు చెప్పట్లా, గట్టిగా చెప్పండి. కుడి చేతితో ఇస్తే, నేను కుడి చేయి అంట, మీరేం చెప్పాలి? చెప్పండి. హల్లెలూయా. కుడి చేతితో ఇస్తే ఎంతమంది ఉంటున్నారు అలా? హల్లెలూయా. ఇక్కడ ఈయన ఏం చేయబడ్డాడు అంటే హానోకు మరుగు చేయబడ్డాడు. హల్లెలూయా. ఆయన ప్రభు కొరకు ఎంత పరిచర్య చేశాడో. ఇదిగో అయ్యా, నేను నీతో మాట్లాడుతాను, నేను నీతో మాట్లాడుతాను. ఆయనకు వచ్చిన శోధన బట్టి, బాధను బట్టి అయ్యా ఆయన ఎంత పరిచర్య చేశాడని కాదు, కానీ ఆయన దేవుని దృష్టిలో మరుగు చేయబడ్డాడు. హల్లెలూయా. ఆయన మరుగు చేయబడడం అంటే ఏంటో తెలుసా? ఈ రోజు నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది అంటే, మనం ఏది చేసినా కూడా అది బట్టబయలైపోవాలి. హల్లెలూయా. ఏం చేయాలి ఫస్ట్? ఏం చేయాలి మనం? బట్టబయలైపోవాలి. హల్లెలూయా. నేను అని అహం మనకి అది బ్లడ్ లో వస్తుందో తెలియదు, లేదా వచ్చే ప్రార్థన బట్టి వస్తుందో నాకు తెలియదు, కానీ మనమంట దేవుని సన్నిధిలో మరుగు చేయబడుదుముగాక. ఆమేన్. హల్లెలూయా. నీవు మరుగు చేయబడాలి. నీవు మరుగు చేయబడినప్పుడే నా దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించే దేవుడు. అలాగూ మరుగు చేయబడ్డాడు కాబట్టి ప్రజల దృష్టిలో ఘనత తెచ్చుకోలేదు, ప్రజల దగ్గర మెప్పును పొందుకోలేదు, ప్రజల దగ్గర ఇదిగో సంస్కారాలు అవి ఏమి చేయలేదు, పూదండలు తెచ్చుకోలేదు. కానీ ఆయన చేసిన పని ఏంటి అంటే దేవుని సన్నిధిలో, దేవుని దృష్టిలో మరుగు చేయబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నీవు అయినా నేనైనా మనము కూడా దేవుని సన్నిధిలో మరుగు చేయబడాలి. మరుగు చేయబడితే ఆయన మనల్ని ఉన్నతమైన స్థితికి ఎక్కించగలడు. ఈయన మరుగు చేయబడ్డాడు కాబట్టి హానోకు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? హల్లెలూయా. నోవాహు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? హల్లెలూయా, హల్లెలూయా. అయ్యగారు మేము ఎంత తిన్నాం అని అడిగితే చెబుతాంలే, కానీ ఇట్లాంటి మమ్మల్ని నువ్వు మిరపకాయలు పోతున్న కేజీ ఎంత అడుగు చెబుతాం. హల్లెలూయా. అంతేనా? హల్లెలూయా.